శ్రీమాత్రే నమః. భగవంతుని కృప ఉంటే మనం జరగదు అనుకున్నవి కూడా మనకి జరుగుతాయి. అదేంటో ఈ మధ్య జరిగిన ఈ సంఘటనని మీతో పంచుకుంటున్నాను. ఉగాది రోజు ఉగాది పచ్చడి వేప పువ్వుతో చేసుకోవాలి అని అనుకుంటే మేము ఉండే ప్రాంతం షాంఘైలో వేప పువ్వు దొరకని పరిస్థితి. ఉగాది ఎలా చేసుకుంటాం అనుకుంటూ ఉండగా సడన్ గా ఇండియాకి వెళ్ళడం, అయితే శ్రీరామనవమిని అక్కడ జరుపుకోలేకుండా తిరిగి శ్రీరామనవమికి మళ్ళీ వెనక్కి వచ్చేయాలి అనే పరిస్థితి. ఇలా ఉండగా మేము బయలుదేరే malaysia చేరేసరికి malaysia లో మా ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయి malaysia లోనే ఉండిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. నెక్స్ట్ డేకి టికెట్ ఇచ్చారు. malaysia లో శ్రీరామనవమి ఉండిపోయామే, ఏంటి పరిస్థితి అనుకునేలోగానే అక్కడ ఒక అద్భుతమైన సుబ్రహ్మణ్య క్షేత్రాన్ని, ఆ క్షేత్రంలోనే మరెన్నో దేవాలయాల్ని దర్శించే అద్భుతమైన వరమే దొరికిందని చెప్పాలి. అయితే ఇప్పుడు ఆ సుబ్రహ్మణ్య క్షేత్రం గురించి, ఆ దేవాలయాల గురించి ఈ వీడియోలో చూద్దాం రండి. కౌలాలంపూర్ కు ఉత్తరాన 12 కిలోమీటర్ల దూరంలో ఉన్నది ఈ గుహలు. ఈ గుహలను batu caves అంటారు. బాతు అంటే మలై భాషలో రాయి అని అర్థం. అంటే ఇవి సహజ సిద్ధంగా ఏర్పడిన సున్నపురాయి అంటే లైమ్ స్టోన్ గుహలు అన్నమాట. ఈ గుహలు 400 మిలియన్ సంవత్సరాల ముందే ఏర్పడ్డాయట. అసలు malaysia అంటేనే పురాణాల్లో మలయాచల ప్రాంతం అని చాలా సార్లు చాలా మంది గురువులు కూడా చెప్పారు. అక్కడికి వెళ్ళమని పరమేశ్వరుడు చెప్పగానే సుబ్రహ్మణ్యేశ్వరుడు అక్కడికి వచ్చాడని చెప్తారు. టెముఆన్ అనే ఒక తెగవారు ఇక్కడ ఉండేవారట. అటు తర్వాత బ్రిటిష్ కాలానికి ముందు సింగపూర్ లో పుట్టినటువంటి తంబుస్వామి పిళ్ళై అనే ఒక భారతీయ మూలాలు కలిగిన ఒక తమిళుడు ఈ malaysia కు వచ్చాడు. ఇతను మైనింగ్ వ్యాపారం ప్రారంభించి అనతి కాలంలోనే అపార ధనవంతుడు అయ్యాడు. 1873లోనే మహామారియమ్మన్ కోవెలను కట్టించి malaysia కౌలాలంపూర్ లో అమ్మవారిపై తనకున్న అపారమైన భక్తిని చాటుకున్నాడు. 1878లో ఈ batu caves కు వచ్చి చూశాడట. అక్కడ చూడగానే సుబ్రహ్మణ్యేశ్వరుడు అతనికి కోవెల కట్టమని చెప్పినట్టుగా అనిపించిందట. అది కట్టాలని అతను నిర్ణయించుకున్నాడు. 1891లోనే అక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఒక కోవెలను నిర్మించారు. ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడి కోవెల కొండపైన ఉంటుందన్నమాట. తంబుస్వామి కొండపైన నిర్మించిన ఈ కోవెలకు భక్తులు కొండను ఎక్కే వెళ్లి సుబ్రహ్మణ్యేశ్వరుడు దర్శనం చేసుకుని వస్తుండేవారు. కొండపైన ఉన్న కోవెలకు వేలాయుధ సుబ్రహ్మణ్యేశ్వరుడు అని నామం అన్నమాట. దీనిపైన మళ్ళీ మరొక 50 మెట్లు పైకెక్కి వెళ్తే వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వరుడు కొలువై ఉంటాడు. ఇప్పుడు ఇక్కడ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన 141 అడుగుల బంగారు పూత పూసిన సుబ్రహ్మణ్యేశ్వరుడు యొక్క విగ్రహం విరాజిల్లింది. ఈ విగ్రహాన్ని జనవరి 2006లో నిర్మించారు. భారతదేశం నుంచి కళాకారులు అక్కడికి వెళ్లి ఈ విగ్రహాన్ని నిర్మించారట. నిర్మాణం పూర్తి కావడానికి 3 సంవత్సరాలు పట్టింది. తంబుస్వామి తమిళులందరితో కలిసి ఒక సంఘాన్ని ఏర్పరిచి దానికి అధ్యక్షుడిగా ఉంటూ అటు మారియమ్మన్ కోవెలకు, ఈ సుబ్రహ్మణ్యేశ్వర కోవెలకు పూజాధికాలు నిర్వహించడము, ఎన్నెన్నో ధార్మిక కార్యక్రమాలు నిర్వహించడం వంటివి చేసేవారు. 1902లో అతను చనిపోయినా కానీ తమిళ సంఘం వారు అతని కార్యకలాపాలని కొనసాగిస్తూనే ఉన్నారు ఇప్పటి వరకు. ఆ తర్వాత 1920లో ఈ కొండ ఎక్కడం కష్టంగా ఉంది అని అనిపించి వాళ్ళు ఒక మెట్ల దారిని నిర్మించారు. అది చెక్కతో తయారు చేసిన మెట్ల దారి అవ్వడం వల్ల ఆ మెట్లు పాడైపోతూ ఉంటే తరువాత కాంక్రీట్ తో తయారు చేసిన మెట్లను 1940లో 272 మెట్లను నిర్మించారు. ఆ మెట్లే ఇప్పటి వరకు ఉన్నాయి. ఈ మెట్లకు రకరకాల రంగులు వేశారు. ఈ క్షేత్రానికి వెళ్లాలనుకునే వృద్ధులకు మెట్లు ఎక్కడం కష్టమని ఒక ఎస్కలేటర్ ను కూడా నిర్మించాలని 2024లోనే ప్లాన్ చేశారట. అది త్వరలోనే పూర్తి కాబోతుందట. ఇక విశేషం ఏంటో తెలుసా? ఈ క్షేత్రానికి malaysiaలోని ముస్లింలు కూడా వస్తారు. కొండ కిందన సుబ్రహ్మణ్య విగ్రహానికి ఎడం వైపు 2 కేవ్స్ ఉన్నాయి. అందులోని రామాయణ కేవ్స్ కూడా ఉన్నాయి. పైకి వెళ్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకుని కిందకు వచ్చేసరికి బాగా చీకటి పడిపోవడం చేత మేము రామాయణం కేవ్స్ చూడలేకపోయాం. అయితే దీనికి పక్కనే 49 నుంచి 50 అడుగులు ఎత్తైన హనుమంతుడి విగ్రహం ఉంది. దీన్ని 2001లో నిర్మించారు. తమిళులు చాలా విశేషంగా చేసే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క తైపూసం ఇక్కడ చేస్తారు. తైపూసం అంటే మనం తెలుగులో పుష్య పూర్ణిమ అంటాం, తమిళులు తైపూసం అంటారు. ఆనాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వాముడు వెలిసిన రోజుగా వాళ్ళు భావించి కావడి ఆటం ఆడతారు. అంటే ఇక్కడ స్క్రీన్ మీద చూపించినట్టుగా కావడి పెట్టుకుని శరీరంలో వారు ఏ భాగానికని మొక్కుకుంటారో ఆ భాగానికి పుల్లలు గుచ్చుకుని అలాగే సూదులు గుచ్చుకుని వాళ్ళు ఆడతారు. ఇది ఇక్కడ చాలా విశేషంగా జరుగుతుందట. అసలు సుబ్రహ్మణ్యేశ్వరుడి కోవెల ఒకటి కౌలాలంపూర్ లో ఉందట. అసలు అదే నిజమైన కోవెలట. ఈ తైపూసం నాడు వెండి రథముపై స్వామిని దేవేరులైన వల్లీ దేవసేనలను ఇక్కడికి తీసుకొచ్చి కొండపైన ఆలయంలో ఆ విగ్రహ ఉత్సవమూర్తులను ఉంచి పూజలు చేస్తారు. ఈ ఉత్సవం భారతదేశం కంటే కూడా ఎక్కువ మంది ఇక్కడికే చూడడానికి వస్తారని ఇక్కడ తమిళులు చెప్తారు. కొండ కింద ఎడం వైపు రెండవ అంతస్తుల్లో 2 కోవెళ్ళు ఉన్నాయి. అందులో మొదటి అంతస్తులో గణపతి కోవెల, రెండవ అంతస్తులో సుందరేశ్వర ఆలయాలు ఉన్నాయి. గణపతి ఆలయం చుట్టూ 6 ప్రధాన సుబ్రహ్మణ్య క్షేత్రాలు అయినటువంటి తిరుప్పురంకుండ్రం, తిరుచెందూరు, పళని, స్వామిమలై, తిరుత్తని, పళర్ముదిర్చోలై ఈ సుబ్రహ్మణ్య ఆలయాల్లో సుబ్రహ్మణ్యుడు ఎలా కొలువై ఉంటాడో అలాంటివే విగ్రహాలతో ఉన్న ఉప ఆలయాలు ఈ గణేశుడు కోవెల్లో ఉంటాయన్నమాట. అంటే అన్న చుట్టూ తమ్ముడు ఉన్నట్టు. సుందరేశ్వర ఆలయంలో మీనాక్షి సుందరేశ్వరుల వివాహ వేడుక అక్కడ జగన్నాథుడైన మహావిష్ణువు చేతుల మీదుగా జరుగుతున్నట్లుగా బొమ్మలు కూడా చెక్కుతారు. అది ఎంతో చూడ్డానికి ముచ్చటగా ఉంది. కుడివైపు మారియమ్మన్ కోవెల, శనీశ్వర నవగ్రహ ఆలయాలు కూడా ఉన్నాయి. మారియమ్మన్ కోవెలలో శయనదుర్గాదేవి విగ్రహం ఉంది. ఆ పక్కనే అమ్మవారి వాహనమైన సింహవాహనం కూడా ఉంది. ఈ ఆలయానికి దక్షిణంగా లోపలికి వెళ్తే పెద్ద హనుమంతుడి విగ్రహము, హనుమంతుడి ఆలయము ఉన్నాయి. ఇక ఆ పక్కనే వెంకటాచలపతి అలమేలుమంగ ఆలయం కూడా ఉంది. మేము వెళ్ళిన రోజు శ్రీరామనవమి సందర్భంగా అక్కడ శ్రీదేవి భూదేవి సమేత వెంకటాచలపతికి ఉత్సవం నిర్వహించారు. అక్కడ మన తెలుగు సంఘాల వారంతా ఈ ఉత్సవాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో చేయడం చూసి మనసు పులకించిపోయింది. అన్నమయ్య పాటలతో, గోవిందనామ ఘోషలతో స్వామి ఉత్సవం చూడటానికి రెండు కళ్ళు చాలలేదంటే నమ్మండి. ఎంతో సేపు చాలా దగ్గరగా స్వామిని చూస్తూ ఉండిపోయాము మేమంతా. ఈ batu caves క్షేత్రంలో ప్రవేశించగానే కుడివైపు పెద్ద ఇండియన్ మార్కెట్, ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి. Indian food, Indian cultural dresses, పూజా సామగ్రి ఇలాంటివి చాలా దొరుకుతాయి అక్కడ. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? ఇక్కడ తలనీలాలు స్వామికి సమర్పించే అవకాశం కూడా ఉంది. మొత్తంగా కలిపితే 2-3 గంటల సేపు మేము భారతదేశానికి దూరంగా ఉన్నామన్న విషయాన్ని కూడా పూర్తిగా మర్చిపోయాం. శ్రీరామనవమి ఎంత సుందరంగా మా జీవితంలో మర్చిపోలేని స్మృతిగా మార్చిన ఆ శ్రీరామునికి శతకోటి నమస్కారాలు. జై శ్రీరామ్.